హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group two mains examination రాయబోతున్నటువంటి విద్యార్థులకు ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి వీడియోలో ఖచ్చితంగా ఒక్క ప్రశ్న గ్యారంటీ, ఓకేనా? ఎందుకంటే మనకి గతంలో ఈ టాపిక్ నుంచి చాలా ప్రశ్నలు రావడం అనేది జరిగినది. రెండవది ఏంటనేసి అంటే ఏ ఏ టాపిక్ అయితే రానున్నటువంటి కాలంలో వృద్ధి చూస్తుందో, రానున్నటువంటి కాలంలో ప్రజలకు ఉపయోగపడుతుందో, లేదా రానున్నటువంటి కాలంలోకి ప్రస్తుత ప్రభుత్వం చేసేటటువంటి మంచి పని ఏదైతే ఉంటుందో వాటిని ప్రశ్న రూపంలో ప్రశ్నించేటటువంటి ఆ క్వశ్చన్ పేపర్ యొక్క మైండ్ క్వశ్చన్ పేపర్ని ప్రిపేర్ చేసేవాడి యొక్క మైండ్ అలా ఆలోచిస్తున్నారు ప్రస్తుతం. ఎందుకంటే నేను ప్రతి క్వశ్చన్ పేపర్ చూస్తాను కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున రాయబోతున్నటువంటి APPSC group two mains విద్యార్థులకు ఈ వీడియో చాలా కీలకమైనది, ఓకేనా? మీ గతంలో నేను ఈఏపి ప్రాజెక్ట్స్ గురించి చెప్పాను. ఈఏపి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్, విదేశీ సహాయ ప్రాజెక్టుల గురించి నేను ఆల్రెడీ మీకు పూర్తి వీడియోలు అందించడం అనేది జరిగినది. మిత్రమా, నేను అందించినటువంటి విదేశీ సహాయ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో డబ్బులు ఎంత వచ్చాయి అన్న దానికంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రాజెక్టు, దానికి ఏ అంతర్జాతీయ సంస్థ అందిస్తున్నది సహకారం, ప్రాజెక్టు పేరు, అంతర్జాతీయ సంస్థ, ఈ రెండింటిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు ఖచ్చితంగా ఆ టాపిక్ నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న గ్యారంటీ. గతంలో కూడా వాటిపైన ప్రశ్న ఎన్నోసార్లు అడగడం అనేది జరిగినది, ఓకేనా? నెక్స్ట్ ఈ రోజు టాపిక్ ఏమనేసి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున అధికారికంగా విడుదల చేసింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక సర్వే ప్రకారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వివిధ ఉత్పత్తులలో ఏ ఏ స్థానంలో ఉంది అని మనకి ఇక్కడ చూద్దాం. ఈ టాపిక్ మోస్ట్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా క్వశ్చన్ లేనటువంటి క్వశ్చన్ ఖచ్చితంగా పడేటటువంటి ఏరియా ఏదైనా అంటే ఈ టాపిక్, ఓకేనా? ఇప్పుడు చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆయిల్ పామ్లోను, పపాయలోను, లైము, కోకోవా, టమోటా, చిల్లీస్ వీటన్నిటిలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అగ్రస్థానంలో ఉంది. అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల కారణంగా రైతులు ఈ ఉత్పత్తులు బాగా పండించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీటికి మనకు ప్రత్యేక స్థానం దక్కింది, ఓకేనా? కాబట్టి oil palm, papaya, lime, cocoa, tomato, chillies వీటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొదటి స్థానాన్ని దక్కించుకున్నది. నెక్స్ట్ మ్యాంగో, మామిడి ఉత్పత్తి, అదేవిధంగా స్వీట్ ఆరెంజ్, అదేవిధంగా టర్మరిక్ పసుపు, ఈ మూడిట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సెకండ్ ప్లేస్ లో ఉంది, ఓకేనా? ఇక్కడ టర్మరిక్ అనేది వచ్చేసరికి ఈ టర్మరిక్ కానీ, మ్యాంగో కానీ, స్వీట్ ఆరెంజ్ కానీ వీటికి కనీస మద్దతు ధరని కనీస మద్దతు ధరని ప్రకటించిన మొట్టమొదటి రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అనేసి అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వం వీటికి ప్రత్యేకంగా కనీస మద్దతు ధరలను ప్రకటించింది. ఒకటి, వీటిలో మన ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అనేసి అంటే రెండవ స్థానాన్ని దక్కించుకున్నది. నెక్స్ట్ మూడవది సెరికల్చర్, పట్టు పురుగుల ఉత్పత్తిలో సెరికల్చర్ లో ఉత్పత్తిలో కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండవ స్థానాన్ని ఆక్రమించుకున్నది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టు పురుగులు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నటువంటి జిల్లాగా మనం చిత్తూరు జిల్లా చెప్తాం. ఓకేనా? దీనిలో మదనపల్లి సైడ్ వస్తే మనకి అనేకంగా కనిపిస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఇది ఇప్పుడు cocoa sorry coconut cultivation. Coconut అంటే కొబ్బరి, కల్టివేషన్ అంటే సాగు. భారతదేశంలో అత్యధికంగా అత్యధికంగా కొబ్బరిని సాగు చేస్తున్నటువంటి రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫోర్త్ ప్లేస్ లో ఉంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. కోకోవా సారీ కోకోనట్ వచ్చి ఎక్కువగా మనకి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఒకటి గుర్తుపెట్టుకో, ఫోర్త్ ప్లేస్. నెక్స్ట్ అదేవిధంగా కోడిగుడ్ల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి స్థానం. అదేవిధంగా కోళ్ళ ఉత్పత్తిలో మొట్టమొదటి స్థానం వచ్చి తమిళనాడు రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కోడిగుడ్ల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటిసారిగా సారీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కోడిగుడ్ల ఉత్పత్తిలో మొట్టమొదటి స్థానాన్ని కలిగి ఉంది. కోళ్ళ ఉత్పత్తిలో మొట్టమొదటి స్థానం వచ్చి తమిళనాడు రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి. కోళ్ళు వేరు, కోడి గుడ్లు వేరు. ఓకేనా? కోళ్ళ ఉత్పత్తి అని అడిగితే తమిళనాడు రాష్ట్రం, కోడిగుడ్ల ఉత్పత్తి అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? నెక్స్ట్ మీట్, మాంసం ఉత్పత్తిలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నాలుగవ స్థానంలో ఉంది. నెక్స్ట్ మిల్క్, పాలు, పాలు ఉత్పత్తిలో ఐదవ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. మొట్టమొదటి రాష్ట్రం వచ్చి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఎగ్లో అయితే ఫస్ట్ ప్లేస్, మాంసంలో అయితే ఫోర్త్ ప్లేస్, అదేవిధంగా పాలు అయితే ఫిఫ్త్ ప్లేస్. నెక్స్ట్ అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి twentieth livestock census two thousand nineteen ఉంటుంది. ఇరవైవ పశు సంపద గణనలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం పశు సంపద గల ఆ జాబితాలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆరవ స్థానాన్ని దక్కించుకున్నది. ఓకేనా? Sixth place. అదేవిధంగా భారతదేశంలో వివిధ ఆ ఉత్పత్తులలో అత్యధికంగా ఎగుమతి చేస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా అంటే మన కర్ణాటక కానీ లేదా మహారాష్ట్ర, తమిళనాడు ఇలాంటి వాటి కనిపిస్తుంటాయి. ఇలా భారతదేశంలో అత్యధికంగా అన్ని రకాల్లో కానీ అన్ని రకాలలో అత్యధికంగా భారతదేశం ఎగుమతి చేస్తున్నటువంటి రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఆరవ స్థానంలో కలదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆరవ స్థానంలో కలదు. గుర్తుపెట్టుకోండి. ట్వంటీత్ లైవ్ స్టాక్ సెన్స్ లో చూసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం ఆరవ స్థానం, ఎక్స్పోర్ట్ లో చూసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం ఆరవ స్థానం. అదేవిధంగా మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ బహుముఖ పేదరిక సూచిలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అనేసి అంటే నైన్త్ ప్లేస్ లో ఉంది, నైన్త్ ప్లేస్ లో ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇక్కడ ఎస్డిజి రాసాం, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ని మనకు చాలా ఇంపార్టెంట్ మిత్రమా. ఎందుకనేసి అంటే రెండు వేల పదహైదు సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది తేదీల మధ్య యుఎన్ఓ ప్రధాన కార్యాలయం అయినటువంటి న్యూయార్క్ లో ప్రపంచ దేశాల నేతలు కూర్చొని M D G M D G goals M D G goals eight ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో ఎస్డిజి గోల్స్ ని మన పదిహేడు గోల్స్ తీసుకోవడం అనేది జరిగినది. ఈ పదిహేడు గోల్స్ కూడా రెండు వేల పదహారు జనవరి ఒకటి నుండి రెండు వేల ముప్పై డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ప్రపంచ దేశాలన్నీ కూడా సాధించారు, ఖచ్చితంగా సాధించారు. కాబట్టి రెండు వేల ముప్పై నాటికల్లా మన భారతదేశంతో సహా అన్ని దేశాలు కూడా ఈ పదిహేడు గోల్స్ కూడా సాధించాలని వాళ్ళు ముందు పెట్టుకున్నారు. కాబట్టి ఈ రోజు ప్రపంచ దేశాల ముందు సవాలుగా ఉన్నటువంటి గోల్స్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా ప్రజలు దేశాలు అన్ని కలిసి కూడా ఈ పదిహేడు గోల్స్ ఖచ్చితంగా సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రానున్నటువంటి కాలంలో ఈ గోల్స్ పైన ఖచ్చితంగా ప్రశ్న లేనటువంటి ప్రశ్న పత్రం ఉండదు. ఓకేనా? కాబట్టి వీటిని నేర్చుకోండి. మనకి ఇండియన్ కాలంలో మనకి ఎస్డిజి కానీ ఎండిజి కానీ అనగా సస్టైనబుల్ డెవలప్మెంట్ కి సంబంధించి మనకి ఎక్కడైనా సిలబస్ కనపడదు. కనపడకపోయినా ఖచ్చితంగా ఈ వీటిపైన రెండు లేదా మూడు ప్రశ్నలు ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనకి S D G sustainable development goals ranking ని మనకి ఆంధ్రప్రదేశ్ సారీ భారతదేశంలో ప్రణాళికల స్థానంలో తీసుకురాబడినటువంటి NITI Aayog, National Institute for Transforming India, ఇది ప్రతి సంవత్సరము కూడా మనకి ఈ ఎస్డిజి ఇండెక్స్ ని విడుదల చేస్తుంది. నీతి ఆయోగ్ రెండు వేల పదహైదులో ఏర్పాటైన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్డిజికి సంబంధించినటువంటి ఇది ఫోర్త్ ఎడిషన్ ర్యాంకింగ్స్. ఎన్నో ఎడిషన్? ఫోర్త్ ఎడిషన్ కి సంబంధించినటువంటి ర్యాంకింగ్స్. ఇప్పుడు S D G sustainable development goals twenty three twenty four లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో స్థానంలో ఉందనేసి అడుగుతాడు. ఓకేనా? Sustainable development goals twenty three twenty four లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో స్థానంలో ఉండి నీతి విడుదల చేసినటువంటి సూచనలు అంటారు. మిత్రమా, ఇక్కడ ఎస్డిజికి వచ్చి మనకి సాక్షి పేపర్లో ఆరో స్థానం అని రాశారు. ఓకేనా? ఈనాడు పేపర్లో పదవ స్థానం అని రాశాడు.
అదేవిధంగా ఇప్పుడు ఆర్థిక సర్వేలో తొమ్మిదవ స్థానం అని రాసింది. అదేవిధంగా న్యూ ఎకనామిక్ పాలసీలో, న్యూ ఎకనామిక్ పాలసీ అంటే మనకి industrial policy, new industrial policy twenty four twenty నైన్లో మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం ఎస్డిజిలో టెన్త్ ప్లేస్ అని రాశారు. ఇప్పుడు సార్ ఇన్ని రకాలుగా రాశారు కదా, రానున్నటువంటి ఎగ్జామినేషన్లో ఎస్డిజిలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అనేసి అడిగితే మేము ఆన్సర్ ఏం పెట్టాలి సార్ అని అడిగితే ఇక్కడ మిత్రమా మనకి సర్వేలో నైన్త్ ప్లేస్ ఇచ్చాడు. మనకి న్యూ ఇండస్ట్రియల్ పాలసీలో వచ్చి టెన్త్ ప్లేస్ ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారనేసి అంటే యాక్చువల్గా చెప్పాలనేసి అంటే నీతి ఆయోగ్ విడుదల చేసినటువంటి ఈ సూచిలో ఆంధ్రప్రదేశ్ ఆరవ స్థానం అండి వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం సర్వేలో తొమ్మిదవ స్థానం ఇచ్చాడు. నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పారిశ్రామిక విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం పదవ ప్లేస్ ఇచ్చాడు. ఇప్పుడు మూడిట్లో ఏం పెట్టాలి సార్ అనేసి అంటే మీరు రానున్నటువంటి కాలంలో ఆప్షన్స్ చూసి ఆన్సర్ చేసి రావాలి, ఓకేనా? ఒకవేళ వాడు ఏమైనా ఆ నైన్త్ ప్లేస్ టెన్త్ ప్లేస్ రెండు ఇచ్చాడు అనుకోండి ఆప్షన్లో, మీరు నైన్త్ ప్లేస్ పెట్టి రావాలి. ఎందుకంటే ఈ నైన్త్ ప్లేస్ పెట్టి వస్తే ఈ నైన్త్ ప్లేస్ అనేది చెప్పేది మనకు ఆర్థిక సర్వే, ఆర్థిక సర్వే నైన్త్ ప్లేస్ లో సూచిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ నైన్త్ ప్లేస్ పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ నైన్త్ ప్లేస్ లేకపోతే టెన్త్ ప్లేస్ కనిపిస్తే టెన్త్ ప్లేస్ కట్టండి పట్టండి ఆన్సర్, ఓకేనా? కాబట్టి ఎస్డిజి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం ఆర్థిక సర్వే ప్రకారం ఎంత అనేసి అంటే నైన్త్ ప్లేస్ లో ప్రస్తుతం ఉందని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఇటీవల నీతి ఆయోగ్ విడుదల చేసినటువంటి twenty three twenty four index లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం వచ్చి నైన్త్ ప్లేస్ అన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్కోర్ ఎంత అనేసి అంటే డెబ్బై నాలుగు అండి స్కోర్, డెబ్బై నాలుగు స్కోర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సారీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్కోర్ డెబ్బై నాలుగు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెబ్బై నాలుగు స్కోర్ తో ఏ కేటగిరీలో ఉందని అడుగుతాడు, ఏ కేటగిరీలో ఉందని అడుగుతాడు. ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో ఉంది. ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్డిజి లక్ష్యాలను సాధించడానికి మరో కొద్ది మరి కొద్దిగా ముందడుగు వేస్తున్నది. దానికోసం అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంచి చర్యలు తీసుకుంటుంది అనే మీనింగ్ వస్తుంది. కాబట్టి ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో ఉంది. ఈ పదిహేడు గోల్స్ లో కూడా ఏ ఏ గోల్లో ఏ ఏ స్థానం ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చూస్తే affordable affordable and clean energy sustainable development goal seven, affordable and clean ఎనర్జీలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఫస్ట్ ప్లేస్ లో ఉంది. S D G fourth fourteen life below water, thirteenth ఏం చెప్తుంది? క్లైమేట్ యాక్షన్ చెప్తారు. Okay, fourteen life below water చెప్తారు. ఫిఫ్టీన్ లైఫ్ ఆన్ ల్యాండ్ చెప్తారు. అదేవిధంగా sixteen peace justice and strong institution చెప్తారు. మరి seventeen పార్ట్నర్షిప్ the పది గోల్స్ చెప్తారు. ఓకేనా? ఇప్పుడు ఎస్డిజి ఫోర్టీ ఫోర్టీన్ లో మనకి సెకండ్ ప్లేస్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. S D G one no poverty zero no పావర్టీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం మనకి థర్డ్ ప్లేస్ లో ఉంది. అదేవిధంగా మనకి గోల్ నెంబర్ ట్వెల్వ్ లో వచ్చి ఆ ఫోర్త్ ప్లేస్ లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? ఈ గోల్స్ అన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఆ ర్యాంకింగ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా వీటిపైన ప్రశ్న అనేది ప్రశ్నాపత్రం అనేది ఉండదు మిత్రమా. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? మనకి no poverty, zero hunger, good health and well being, quality education, affordable clean energy, sustainable cities and consumptions ఇలా ఉంటాయి. రెడ్యూస్ ఇన్ఈక్వాలిటీస్, ఇలా గోల్స్ పదిహేడు గోల్స్ కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఏ ఏ గోల్ ఏం తెలియజేస్తుందో కూడా గుర్తుపెట్టుకోండి. ఇది మిత్రమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రస్తుత ర్యాంకింగ్స్. అదేవిధంగా మనకి ఆ రెండు వేల పంతొమ్మిదిలో సారీ రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో వరల్డ్ బ్యాంక్ విడుదల చేసినటువంటి ప్రపంచ సారీ వరల్డ్ బ్యాంక్ విడుదల చేసినటువంటి ప్రిపేర్నెస్ ఇండెక్స్ లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానం మొట్టమొదటి స్థానంలో ఉంది, మీరు చూసే ఉంటారు. అదేవిధంగా మిత్రమా ఇది మిత్రమా మనకి సంబంధించినటువంటి ఇండెక్సెస్ ప్లేసెస్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి మిత్రమా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన రాయలసీమ ప్రాంతం ఏదైతే ఉందో ఈ రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం కూడా ఉద్యానవన ప్రాంతంగా హార్టికల్చర్ హబ్ గా మార్చబోతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? కాబట్టి వీటన్నిటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. రోజుకు ఒక వీడియో మీకు ఎకానమీలో బాగా అందిస్తూ ఉంటాను. మీకు ఎకానమీ పరంగా ఏదైనా డౌట్ ఉన్నా లేదా ఎకానమీ పరంగా మీకు ఏదైనా ఒక టాపిక్ పైన మీకు డౌట్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కి ఈ లింక్ షేర్ చేయండి. అదేవిధంగా Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో ఇప్పటికే Indian economy core subject, A P economy core subject, Indian survey, A P survey, Indian budget, A P budget, Indian current economy, A P current ఎకానమీతో పాటు ఇప్పటికే మన మన యాప్ లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో ఇప్పటికే మనకి బిట్స్ బ్రహ్మాండంగా అప్లోడ్ చేయడం జరిగినది. దీనికి కేవలం ప్రస్తుత ఆఫర్ కింద మనకి ఇవ్వడం అనేది జరుగుతున్నది. దీన్ని బాగా వినియోగించుకోండి. అదేవిధంగా రానున్నటువంటి కాలంలో మిత్రమా నేను ఒక్కటే చెప్తున్నా, మన యాప్ లో ఎవరైతే బిట్స్ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా యాభై మార్కులకు పైగా తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇక్కడ ఎకానమీ కష్టం కష్టం అని పక్కన పెట్టేస్తే రానున్నటువంటి కాలంలో ఏపీ హిస్టరీ పాలిటీ కంటే ఇంకా ఈజీగా మనకి ఎకానమీ క్వశ్చన్ పేపర్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే గతంలో నూట యాభై మార్కులు ఎకానమీ ఉండేది, కానీ ఈ రోజు మన ఎకానమీ కేవలం సెవెంటీ ఫైవ్ మార్క్స్ కే. కాబట్టి ఎటువంటి పరిస్థితులు కూడా మీరు వెనకడుగు వేయొద్దు. ఇప్పటి నుంచి కూడా మీరు బిట్స్ ప్రాక్టీస్ చేసిన ఎకానమీలో నలభై ప్లస్ మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఓకేనా? కాబట్టి అదేవిధంగా మీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, లేదా మన ఛానల్స్ మన ఛానల్ సంబంధించి ఎటువంటి సమాచారం కోసం కానీ, లేదా డైలీ న్యూస్ పేపర్ కటింగ్ కోసం కానీ, లేదా మన యాప్ గురించి సమాచారం ఏం తెలుసుకోవాలన్నా క్రింద ఇవ్వబడినటువంటి వాట్సాప్ ఛానల్ లింక్ కానీ లేదా టెలిగ్రామ్ లింక్ లో కానీ జాయిన్ అవ్వండి. ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? Please subscribe, download the Economy venkatesh sir online app.